క్వాలిఫైయర్ 2లో పంజాబ్ ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పంజాబ్ జట్టు ఇక అడుగు పెట్టేసింది ఫైనల్లోకి అద్భుతమైన పోరాటం తర్వాత. నిజానికి వర్షం కారణంగా ఈ మ్యాచ్ రద్దయినప్పటికీ కూడా అడుగు పెట్టాల్సింది పంజాబ్. అంటే ఈ ఏడాది 2025లో ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ అంటే ఒక న్యూ ఛాంపియన్ని ఐపీఎల్ 2025 చూడబోతోంది. ప్రేక్షకులు కూడా దాన్ని ఆస్వాదించబోతున్నారు. ఖచ్చితంగా అటు బెంగళూరుకి కానీ ఇటు పంజాబ్కి కానీ ఇది చాలా అద్భుతమైన విషయం. దీనిపైన మహదానందంతో పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అలాగే ఒకప్పటి బాలీవుడ్ హీరోయిన్ అయిన ప్రీతి జింటా మాట్లాడుతూ ఎమోషనల్ అయిపోయారు. అయితే ఇటువంటి ఒక మూమెంట్ కోసం నేను ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నానని, అయితే దీని వెనకాల మొత్తం జట్టు కృషే కాకుండా స్టాఫ్ కానీ కోచెస్ కానీ ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా పంజాబ్ జట్టును ఎంతగానో ప్రేమిస్తూ నిరంతరం వాళ్ళ యొక్క అరుపులు కేకలతో కేరింతలతో సపోర్ట్ చేస్తున్న ఆడియన్స్ కి నా పెద్ద thanks అంటూ ఆవిడ చెప్పారు. అంతేకాకుండా నరేంద్ర మోదీ స్టేడియంలో ఈ యొక్క మ్యాచ్ పెట్టడం, అక్కడ వర్షం ఉంది, వర్షం ఫోర్కాస్ట్ అని చూపిస్తున్నప్పటికీ కూడా అటువంటి ప్రదేశంలో పెట్టడం నాకు చాలా బాధ కలిగిందని, అయినప్పటికీ కూడా అంటే వర్షం పడి మ్యాచ్ రద్దయితే మేమే ఫైనల్లోకి అడుగు పెడతా ఉన్న విషయం మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మేము చాలా అంటే చాలా ఖచ్చితమైన ఆటను ప్రదర్శించి మాత్రమే ఫైనల్లోకి అడుగు పెట్టాలని అనుకున్నాను. అది ఖచ్చితంగా మాకు ఈ రోజు నెరవేరింది. ఇక శ్రేయస్ అయ్యర్ పంజాబ్ జట్టులో ఫ్రాంచైజీకి నేను తనని కోట్లు పెట్టి ఖరీదు చేసినప్పుడు తన మానసిక పరిస్థితి చాలా అంటే చాలా ఛాలెంజింగ్గా ఉంది. తను ఎన్నో రకాల ప్రెషర్స్ని ఫేస్ చేస్తూ జట్టులోకి అడుగు పెట్టాడు. కానీ ఏ మాత్రం కూడా ఆ ప్రెషర్ని ఆటలో చూపించకుండా చాలా కామ్గా చాలా ఫ్రీగా ఆడుతూ వచ్చాడు. అయితే పంజాబ్ జట్టు ఓడిపోవాలి అని లేకపోతే ఫైనల్లోకి అడుగు పెట్టకూడదని చాలా రకాల ప్రెషర్స్ అయితే వచ్చాయి. కానీ వాటిని నేను పెద్దగా పట్టించుకోను. ఎందుకనంటే ఎప్పుడైనా సరే ఆటగాళ్ళ ఆటే మొత్తం ఆ జట్టు ఒక తలరాతని మారుస్తుంది. ఖచ్చితంగా ఒక్కొక్కసారి అదృష్టం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. కానీ హార్డ్ వర్క్ ముందు అదృష్టం ఓడిపోవాల్సిందే అంటూ ప్రీతి జింటా చాలా ఎమోషనల్గా మాట్లాడింది. అయితే ముంబై జట్టు పంజాబ్ విషయంలో కుట్రలు చేసింది అంటూ కొన్ని జాతీయ క్రికెట్ వర్గాలు కొన్ని ఆర్టికల్స్ రూపంలో పెట్టినప్పటికీ కూడా దాన్ని ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా కొట్టిపడేసింది ప్రీతి జింటా.